స్వీటీ సీఎం ఈయనే, సుచేత మొగుడు CM.
Hello everyone, welcome back to our channel అండి. నేను మళ్ళీ కొత్త vlogతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మా దేవుకి పప్పన్నం అనమాట. అంటే మా పిల్లగాన్ని అనిపించుకోవడం ఉంటుంది కదా, దాన్ని పప్పన్నం కూడా అంటారు కదా, మేమైతే అట్లనే అంటాము. అయితే మేము నేను అన్నాను, అరే అవసరమా మేము పప్పన్నంకి ఏం వచ్చి ఏం చేస్తాం, మేము పెద్దోళ్ళు పెద్దోళ్ళు చేసుకునే ఈవెంట్ కదా ఇది, మేము వచ్చి ఏం చేయాలని చెప్పేసి అని ఉండే. అంటే ఆయన ఒక మాట అన్నాడు, ఏమన్నాడో తెలుసా, ఈవెంట్ చిన్నదైనా పెద్దదైనా మీ ప్రజెన్స్ నాకు కావాలి అన్నాడు అనమాట. ఆ ఒక్క మాటతో మేము గప్ చిప్గా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట ఈవెంట్ కోసమని.
నేనే పెళ్లి కొడుకుని, నేనే మీ ఇంటికి వచ్చేదని చెప్పి చెప్పు.
కాదు, నువ్వే నువ్వే డోర్ ఓపెన్ చేసి వాళ్ళకి షై లష్ అయిపోయి పెళ్ళికలు వచ్చేసింది, పెళ్ళికలు వచ్చేసింది. కాదు, ఈయన తెలుసా నీకు స్వీటీ సీఎం ఈయనే, సుచేత మొగుడు సీఎం.
సో ఆ ఒక్క మాటతో నాకు మాటలు రాలేదు. అమ్మాయి వాళ్ళైతే వచ్చేసారండి ఇంటికి. ఇక్కడ మా స్వీటీ వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం కోసం అని చెప్పేసి మిక్చరు లడ్డూలు ప్లేట్లో పెట్టి రెడీ చేస్తున్నారనమాట.
పెళ్లి పనులు స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఒక చేస్తున్నారు.
యాక్చువల్గా పద్ధతులు అనేవి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలా ఉంటాయి, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూనే ఉంటాయి కదా. సో మాకు వీళ్ళకి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట పద్ధతులు అనేవి. యాక్చువల్గా మా ఇంట్లో పప్పన్నంకి ఇంతమంది రారు, జస్ట్ కొందరే వస్తారు. అమ్మాయి సైడ్ వాళ్ళు ఉంటారు కదా, మేనమామలు అట్లా, అమ్మాయి దగ్గర బాగా వాళ్ళు కంపల్సరీ ఉండాల్సిన వాళ్ళు ఉంటారు కదా, బాబాయిలు, పెద్దనాన్నలు, మేనమామలు, అలాంటి వాళ్ళు వస్తారు. ఓన్లీ బాయ్సే వస్తారనమాట, అమ్మాయిలు రారు అబ్బాయి వాళ్ళ ఇంటికి పప్పన్నంకి రారనమాట. కానీ వీళ్ళ దగ్గర అందరు వచ్చేసి వీళ్ళకి పప్పన్నంకి దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్ వచ్చి ఉంటారండి.
వీళ్ళ
యాక్చువల్గా నాకు ఇక్కడ దేవుని చూస్తే మస్తు నవ్వు వచ్చిందనమాట. ఎందుకంటే అందరు వైట్ షర్ట్స్ వైట్ షర్ట్స్ వేసుకొని కూర్చున్నారు, దేవుడు ఒక్కడు మధ్యలో బ్లూ కలర్ షర్ట్ వేసుకొని కూర్చున్నాడు అనమాట. తులసి వనంలో గంజాయి మొక్క అని అనట్లేదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అందరు ఒకలాగా ఉండి మనం ఒక్కరం ఒకలాగా ఉంటే డిఫరెంట్గా, అది యూనిక్ కూడా అనుకోవచ్చు, అట్లుందనమాట. ఇక మేము ఇక్కడ నిల్చొని ఆయనని కమెంట్ చేస్తున్నాము, ఎందుకంటే ఎప్పుడు మా గ్యాంగ్లో ఏమన్నా కలిసినా గెట్ టుగెదర్ అయినా ఈయననే టార్గెట్ చేస్తామన్నమాట. నెక్స్ట్ నీదే, నెక్స్ట్ నీదే అని, వికెట్ డౌన్ కావాల్సింది నీదే అని. మొత్తానికి వికెట్ డౌన్ అయ్యే రోజు వచ్చేసింది. ఏడిపించడానికి కూడా రీజన్ లేకుండా అయిపోయింది. ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాం, ఎవరు వస్తారో ఎట్లనో ఇంకతనో అని చెప్పేసి ఊరికనే ఏడిపిస్తూ ఉంటాం అనమాట మేమైతే ఈయనని. ఎప్పుడు పెళ్లి టాపిక్తో ఏడిపిస్తూ ఉంటాం అనమాట. అనుకుంటుండగానే చూస్తుండగానే పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయింది, పెళ్ళి కూడా అవుతుంది. మా దేవుకి ఇంటివాడు కాబోతున్నాడు. అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి అనమాట మా దేవుకి, వాళ్ళ కాబోయే వైఫ్కి అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇక్కడ ఫస్ట్ వీళ్ళు బయట ఇట్లా బొట్టు పెట్టి చేసినాక మళ్ళీ ఇంట్లో పెడతారంట. ఇక్కడ బాయ్స్ పెడతారంట బయట ఇట్లా.
నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇట్లా. అంటే నేను యాక్చువల్గా ఎవరి పప్పన్నంకి పోలేదు. మా ఆయన పప్పన్నం అప్పుడు మాత్రం నాకు ఫొటోస్ పంపారనమాట. వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫొటోస్ పంపారు. నేను లైవ్గా చూడడం ఇదే ఫస్ట్ టైము అబ్బాయి అనిపించుకోవడం అనే ఈవెంట్ని. యాక్చువల్గా ఈ రెండు ఫ్యామిలీస్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. వీళ్ళ ఫ్యామిలీ పాలిటిక్స్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫ్యామిలీ పాలిటిక్స్ బ్యాక్గ్రౌండ్ అనమాట. అందుకే ఇంతమంది వైట్ షర్ట్స్ వేసుకొని వచ్చారేమో అట్లా అనిపిస్తుంది నాకు. అందుకే ఇంతమంది వచ్చారేమో అనిపిస్తుంది అనమాట. కొంచెం బలగం ఎక్కువే ఉన్నది వీళ్ళకి. మా సైడ్ ఏం చేస్తారంటే అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళు వస్తారనమాట. ఓన్లీ బాయ్స్ వస్తారు. వచ్చి బొట్టు పెట్టేసి టవల్ కప్పి కొంచెం మనీ పెడతారనమాట. Token amount, this property belongs to us అన్నట్టు బుక్ చేసుకొని వెళ్ళినట్టు పెడతారు. నేను జోక్ చేస్తున్నా, సీరియస్ ఎవరు అవ్వకండి, జస్ట్ కామెడీ చేస్తున్నా అనమాట. అట్లా పెట్టేసి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ వీళ్ళకి బొట్టు పెడుతున్నారు, ఫ్రూట్స్ ఇవన్నీ పెడుతున్నారు అనమాట. ఏమో నాకు తెలియదు పెడతారో పెట్టరో, నాకు తెలిసినంత వరకు అయితే అలా చేస్తారు. నేను చూడలే అని చెప్పాను కదా. ఇక్కడ బావళ్ళు ఆట పట్టిస్తున్నారు అనమాట ఆయనని. ఇక అయిపోయింది నీ పని, వికెట్ డౌన్ అయిపోయింది అది ఇది అని చెప్పేసి ఆట పట్టిస్తున్నారు. ఇక్కడనేమో వియ్యంకులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు చూడండి ఇక్కడ.
అదే వెనకాల లేస్తున్నా, మెయిన్ వెనకాల లేస్తున్నారు.
నేను చెప్పి ఎత్తినప్పుడు అంటే నీ అమ్మ అంటే పోయిండా సార్ ఇంట్లో?
ఆర్నికలు దేవు. Hi hi hi.
ఇక
ఇవన్నీ అమ్మాయి వాళ్ళ సైడ్ తీసుకొచ్చారండి అబ్బాయికి పెట్టడం కోసం అని చెప్పేసి. ఇవన్నీ తీసుకెళ్ళి ఆయనకి పెడతారనమాట. ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అండ్ అమ్మాయికి బ్రదర్ వరుస అయ్యే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ తీసుకెళ్ళి ఇవన్నీ పెడతారు. ఇక ఇక్కడ మా పెళ్లి కొడుకు వస్తున్నాడు చూడండి. మేము ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాం, ఎప్పుడు నెత్తిలో చేయి పెట్టుకుంటావు, జుట్టు ఊకే దూకుంటావు అని చెప్పేసి ఏడిపిస్తూ ఉంటాము మేమైతే. ఇక్కడ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆయనకి పెడుతున్నారు, బొట్టు పెట్టి టవల్ కప్పి అవన్నీ చేస్తున్నారనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో నా vlogs మిస్ అవ్వకుండా ఉంటారు.
వీడు పెద్దోడు, పెద్ద పెద్దప్పుడు రైట్ పితులు నడరా
లాస్ట్.
వాడు లాస్ట్ దండ ఎత్తుర్రా, కండ వేసుకుంటారా, ఒకటి వేసి ముట్టుకోండి. చలో.
ఇది కూడా నేను ఫస్ట్ టైం చూడడం అండి. ఇట్లా అబ్బాయి చేతికి పూలు కట్టడం. వీళ్ళు పూలు కట్టేసి రోజ్ ఫ్లవర్ ఇచ్చారనమాట. ఫ్లవర్స్ ఇచ్చారు అందరు. అన్నయ్య వరుస వాళ్ళ వాళ్ళు ఉంటారు, అన్నలు తమ్ముళ్ళు మేబీ వాళ్ళు ఇచ్చారనుకుంటా. సేమ్ అమ్మాయి కూడా ఇట్లనే వేసిండ్రు ప్రాసెస్. నాకు ఇదే ఫస్ట్ టైం చూడడం. చెప్పాను కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క లాగుంటుంది, ఎవరి పద్ధతులు వాళ్ళవి కదా. అన్నీ వింతగా కొత్తగా అనిపిస్తున్నాయి నాకైతే, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి. మొత్తానికి మా దేవ్ వాళ్ళ పిల్లోడు అయిపోయాడు అనమాట. అలాగే మీ సైడ్ ఎలా ఉంటుందో కూడా నాకు కింద కమెంట్లో చెప్పండి. అంటే మీ ప్లేస్ ఎక్కడ, మీ సైడ్ ఎలా ఉంటుందో కూడా నాకు కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఇంకేమన్నా సజెషన్స్ ఉన్నట్లయితే, ఏమన్నా చేంజ్ చేసుకోవాల్సినవి ఉన్నట్లయితే కూడా చెప్పినట్లయితే వాటిని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకెలాంటి vlogs కావాలో కూడా మీరు నాకు చెప్తే వాటిని చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీ మీ సబ్స్క్రిప్షన్కి, మీ టైంకి నా ఛానల్ వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ ఇదంతా ప్రాసెస్ అయిపోయినాక దేవ్ వెళ్ళి దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు అనమాట. ఇదంతా చూస్తే నాకైతే ఏదో వడిబియ్యం పోసుకున్న ఫీల్ వచ్చింది. అంటే నాకు నా వడిబియ్యం గుర్తొచ్చింది అనమాట. మనం కూడా ఇట్లా వడిబియ్యం పట్టుకొని దేవుడి దగ్గర పెడతాం కదా తీసుకెళ్ళి, సో నాకైతే అదే గుర్తొచ్చింది.
సాంబార్ పక్కకు పెడుతున్నాం. ఆయన గంట పట్టుకొని తిప్పుతాడు.
గంట పట్టి ఎట్లా తిరుగుతున్నాడు చూడండి.
ఇప్పుడు కలిపినట్టు చేస్తుండ అట్లా.
మా ఆయనకు
అట్లా అట్లా తినొచ్చు కూడా. మంచిగా రికార్డ్ అయింది, దీనిలో రికార్డ్ అయింది. తిన్నాడు మనోడు.
We have proofs on.
తెస్తాను.
అబ్బబ్బబ్బబ్బా! ఈ దృశ్యాన్ని చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేవండి. మా ఆయన వడ్డన వడ్డన చేస్తున్నాడు చూడండి. ఇక బావలు పని చేస్తున్నారు అనమాట బావమరిది కోసం అని చెప్పేసి. ఇన్ని రోజులు వాళ్ళు చేస్తుండే పనులు ఇప్పుడు వీళ్ళ టర్న్ వచ్చింది పే ఆఫ్ చేయడం కోసం అని చెప్పేసి. చూడండి నాకైతే ఎంత మంచిగా అనిపించిందో చూస్తుంటే అసలు. ఇక్కడ మొత్తం ఇక అందరం తినడం అయిపోయినాక పెళ్లి కొడుకు తింటున్నాడు అనమాట. ఇక అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయి అంతా సెట్ అయిపోయినాక ఇదండి మా దేవ్ pappannam vlog. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.